అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అధ్యక్షతన బీఆర్ఎస్ఎల్పీ సమావేశం కొనసాగుతోంది. ఈ సమావేశానికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరయ్యారు. అసెంబ్లీ సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహంపై తెలంగాణ భవన్లో ప్రజాప్రతినిధులతో చర్చిస్తున్నారు. సమావేశాల్లో లేవనెత్తాల్సిన అంశాలపై కేసీఆర్ దిశానిర్దేశం చేస్తున్నారు. నియోజకవర్గ సమస్యలపై అసెంబ్లీలో ప్రభుత్వాన్ని బీఆర్ఎస్ ప్రశ్నించనుంది. బడ్జెట్పై ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టే విధంగా వ్యూహాలు సిద్ధం చేశారు గులాబీ బాస్. అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అధ్యక్షతన బీఆర్ఎస్ఎల్పీ సమావేశం కొనసాగుతోంది. ఈ సమావేశానికి సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి ఏవై స్వామి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. స్వామి, చెప్పండి, ఈ సమావేశానికి సంబంధించిన అప్డేట్స్.
శిలా, తెలంగాణ భవన్లో brs party శాసనసభ పక్ష సమావేశం కొనసాగుతుంది. పార్టీ అధినేత మాజీ సీఎం కేసీఆర్ అధ్యక్షతన కొనసాగుతున్నటువంటి సమావేశం సంబంధించి ఈసారి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ఎలాంటి ఎజెండాతో ముందుకు వెళ్లాలి, ప్రభుత్వంలో ఏ విషయానికి సంబంధించి నిలదీయాలి, ఏ అంశాన్ని లేవనెత్తాలని సంబంధించి కూడా పార్టీ ఎమ్మెల్సీలకు, ఎమ్మెల్యేలకు ఒక దిశానిర్దేశం చేస్తారు. ప్రధానంగా ఇప్పటికే దాదాపు 7 నుంచి 9 అంశాలని తెరపై తీసుకొచ్చి వాటిని అసెంబ్లీ సమావేశాల్లో ప్రభుత్వం ద్వారా నిలదీసి ప్రజలకు సంబంధించి న్యాయం చేసేలా చూడాలని చెప్పేసి కూడా ఇప్పటికే కేసీఆర్ పార్టీ నేతలకు సూచించినట్టు తెలుస్తుంది. దాంతో పాటు ఒకవైపు కేంద్ర బడ్జెట్ లో తెలంగాణ జరిగినటువంటి అన్యాయం కావచ్చు, మరోవైపు జరుగుతున్నటువంటి రాష్ట్ర రాజకీయాల్లో రైతులకు సంబంధించిన ఇష్యూస్ కావచ్చు, మిగతా అనేక అంశాలను కూడా తెరపై తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం ఈ బడ్జెట్ సమావేశాలు వివిధ అంశాలు తెరపై తీసుకొచ్చి చర్చించే విధంగా చూడాలని చెప్పేసి వారితో చెప్తున్నట్టుగా తెలుస్తుంది. ప్రధానంగా రాష్ట్రంలో అధికారం కోల్పోయిన తర్వాత కేసీఆర్ ఈసారి అసెంబ్లీ సమావేశాలకు హాజరవుతారని ఒక చర్చ అయితే కొనసాగుతుంది. ప్రధానంగా బడ్జెట్ ప్రవేశపెట్టి 25వ తేదీన కేసీఆర్ అసెంబ్లీ సమావేశాలకు వస్తారని చెప్పేసి కూడా బీఆర్ఎస్ వర్గాల్లో ఒక చర్చ అయితే ఉంది. ప్రధానంగా పోయినసారి సమావేశాల్లో కేసీఆర్ అటెండ్ కాలేదు. ఒకవైపు అధికార కాంగ్రెస్ పార్టీ నుంచి brs party పైన దీనికి సంబంధించి కేసీఆర్ అసెంబ్లీకి రావాలి, చర్చల్లో పాల్గొనాలి, ఆయన అనుభవాన్ని అంతా కూడా మాకు అసెంబ్లీ చర్చల్లో పార్టిసిపేట్ అయితే ఉపయోగపడుతుందని చెప్పేసి కూడా అధికార పార్టీ నుంచి కూడా కొంత ఎదురుదాడి చేస్తున్న నేపథ్యంలో ఈసారి కేసీఆర్ అసెంబ్లీ సమావేశాలకు వస్తారా రారా అనేది కూడా కొంత సందిగ్ధత ఉంది. ప్రధానంగా ఈసారి అసెంబ్లీ సెషన్లకు సంబంధించి బడ్జెట్ లో తెలంగాణకు సంబంధించి ఏ అంశాలు ప్రధానంగా లేవనెత్తాలి, ఒకవైపు రైతు రుణమాఫీకి సంబంధించి కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి హామీని పూర్తిగా నెరవేర్చట్లేదు. చాలా మంది రైతులకు సంబంధించి ఒకవైపు పీఎం కిసాన్ సమ్మాన్ యోజనకు సంబంధించి లింకు పెడుతూ, రేషన్ కార్డు లింకు పెడుతూ రైతులను ఇబ్బంది పెడుతున్నారు. మేము గతంలో ఎలాంటి కండిషన్స్ లేకుండా రైతు రుణమాఫీ రుణం తీసుకున్నటువంటి ప్రతి రైతుకు సంబంధించి పట్టాదారు పాస్బుక్ చూసి మేము రుణమాఫీ చేశామని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ పైన బీఆర్ఎస్ నేతలు అధికార పార్టీ పైన ఎదురుదాడి చేస్తున్నారు. దాంతోపాటు నిరుద్యోగ అంశం సంబంధించి కావచ్చు, మరోవైపు జాబ్ క్యాలెండర్ సంబంధించి తీసుకురావాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. ఫీజు రీయింబర్స్మెంట్ సంబంధించి కూడా ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచుతున్నారు. ఇలా ఒక్కటొక్కటి అనేక అంశాలకు సంబంధించి కూడా తెలంగాణకు సంబంధించిన ప్రయోజనాల విషయంలో ఎక్కడ కూడా రాజీ పడద్దు, తెలంగాణకు సంబంధించిన అనేక అంశాలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ నిలదీయాలని చెప్పేసి కూడా brs party ఎమ్మెల్సీలకు ఎమ్మెల్యేలకు కేసీఆర్ ఇప్పటికే సూచించినట్టు తెలుస్తుంది. ప్రధానంగా పార్టీకి సంబంధించి 38 మంది ఎమ్మెల్యేల్లో ఇప్పటికే 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ గూటికి చేరారు. ఇంకా దాదాపు 28 మంది ఎమ్మెల్యేలు ఈరోజు నలుగురు ఎమ్మెల్యేలు ఈ సమావేశానికి హాజరు కాలేదు. సికింద్రాబాద్ సంబంధించి ఒకవైపు పద్మారావు, అదేవిధంగా సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్, ఉప్పల్ ఎమ్మెల్యే బిఎల్ఆర్ తో పాటు జహీరాబాద్ ఎమ్మెల్యే మాణిక్రావు అంతా కూడా వ్యక్తిగత కారణాల వల్ల ఈ సమావేశానికి హాజరు కానట్టుగా తెలుస్తుంది. దాంతో పాటు ఎమ్మెల్సీ సంబంధించి చల్లా వెంకటరామరెడ్డి కూడా హాజరు కాలేదు. మొత్తానికైతే ఈసారి అసెంబ్లీ సమావేశాల్లో ఏ అంశాలు తెరపై తీసుకొచ్చి ప్రభుత్వం నిలదీసే సంబంధించి కూడా కేసీఆర్ వరకు ఒక దిశానిర్దేశం చేయబోతున్నారు. Sheela.
Right, thank you Swamy.